ఈ నెల 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో పాటు అదే రోజు నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి డాక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. నామినేషన్ల స్వీకరణ ఈ నెల 20వ తేదీ వరకు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు కొనసాగుతున్న ఎన్నికల అధికారి వెల్లడించారు. కలెక్టర్ ఛాంబర్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ వేసేటప్పుడు తప్పక ఎన్నికల నిబంధనలు పాటించాలన్నారు.
ఎస్, నోటీస్ ఇచ్చాము, రిప్లై కూడా వస్తుంది. VR1 VR1 సుఖం వచ్చినప్పుడు
ఆర్ఓ కార్యాలయం వద్ద 100 మీటర్లు దాటి 3 వాహనాలకి అనుమతి ఉంటుందని, అలాగే రిటర్నింగ్ అధికారి ఛాంబర్ లోకి పోటీ చేసే అభ్యర్థితో పాటు నలుగురికి మాత్రమే అవకాశం ఉంటుందన్నారు. క్వాలిఫికేషన్, డిస్క్వాలిఫికేషన్ అమలు చేయడం జరుగుతుందని అభ్యర్థులు గమనించాలన్నారు. అభ్యర్థులు నామినేషన్ వేసే ముందు రోజే నూతనంగా ఎన్నికలకు సంబంధించిన బ్యాంక్ ఖాతా ప్రారంభించి వాటి వివరాలు అందజేయాలన్నారు.
ఇవ్వండి, సమాచారం ఇవ్వండి. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం మనము రేపు లేదా ఎల్లుండి నుంచి అంటే 18th నుంచి మనకు నోటిఫికేషన్ ఇస్తూ మనము నామినేషన్ తీసుకుంటాం కాబట్టి ఈ రోజు నుంచి ఆల్ ఆర్ఓస్లో జిల్లాలో ఉన్న ఆ 6 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఒకటి పాణ్యంతో కలిపి మొత్తం 7 ఆర్ఓస్ దగ్గర కూడా వాళ్ళు హెల్ప్ డెస్క్లు పెట్టారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే నామినేషన్ కోసం వస్తున్నారో వాళ్ళకి హెల్పింగ్ కోసమని, వాళ్ళకి సమాచారం కోసమని చెప్పి హెల్ప్ డెస్క్లు ఇంక్లూడింగ్ ఆర్ఓ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి సహా మేము పెట్టడం జరిగింది. సో ఒకటే మా ద్వారా క్యాండిడేట్స్కి విన్నపం ఏంటంటే ఏదైతే నామ్స్ ఉన్నాయో election norms, so 100 metre perimeter ఏదైతే ఉందో దాన్ని దాటి లోపలికి వచ్చినప్పుడు ఓన్లీ 3 వెహికల్స్ మాత్రమే అలో ఉంటుంది. ఆర్ఓ ఛాంబర్లోకి 1+4 మాత్రం అలో ఉంటుంది. దాన్ని తూ.చ తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి ఒకటి. రెండోది ఏదైతే మనకు ఎలక్షన్ కమిషన్ నామ్స్ ఉన్నాయో దాని ప్రకారంగా క్వాలిఫికేషన్, డిస్క్వాలిఫికేషన్ అవి ఖచ్చితంగా అమలవుతాయి. దాంతోపాటుగా ఖచ్చితంగా దీనిలో క్యాండిడేట్ మనకు నామినేషన్ వేసే ముందు రోజుకే ఖచ్చితంగా వారు దీనికోసం సపరేట్గా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించుకోవాలనేది కంపల్సరీ లాస్లో ఉంది. సో దాని ద్వారా మాత్రమే ఆల్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అది ఒకటి చూసుకోవడం. అట్లాగే ఫోటో కూడా లేటెస్ట్గా 3 months లోపు తీసుకున్న ఒక ఫోటో కంపల్సరీగా వాళ్ళు ఒక 2 ఫొటోస్ మాకు ఇవ్వడం అనేది ఒకటి ఇంపార్టెంట్ ఉంది. అదే రకంగా మేము ఎనివే the moment వాళ్ళు నామినేషన్ ఫైల్ చేస్తూనే ఎక్స్పెండిచర్ రిజిస్టర్ వాళ్ళకి ఇస్తాము. అదేవిధంగా దానికి ఎలక్షన్ లాస్ చెప్తాము, ప్రింటింగ్ లాస్ చెప్తాము, క్రిమినాలిటీ గురించి చెప్తాము, అన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దాన్ని తూ.చ తప్పకుండా ఖచ్చితంగా క్యాండిడేట్స్ పాటించాలి. పర్టికులర్గా ఫామ్ అఫిడవిట్ 26 ఏదైతే ఉందో దాంట్లో each and every column applicable అయితే అప్లికబుల్ సంబంధించిన డీటెయిల్స్, అప్లికబుల్ కాకపోతే not applicable అని సంబంధించిన సమాచారము క్లియర్గా ప్రతి కాలం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా ఫిల్ చేసి ఆ నామినేషన్ వేసే అభ్యర్థులు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఖచ్చితంగా వేయాలని మీ ద్వారా మేము వాళ్ళకి విన్నపం చేసుకుంటున్నాం. సో వన్స్ ఈ నామినేషన్స్ ఎనివే మనము 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు 11 నుంచి 3 గంటల మధ్యలో మనం తీసుకుంటాం. అది పబ్లిక్ హాలిడేస్ కాకుండా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత స్క్రూటినీ విత్డ్రాల్ ఉంటుంది. సో ఇవి ఈ యొక్క జాగ్రత్తలు ఖచ్చితంగా నామినేషన్ చేసేవాళ్ళు వాళ్ళ యొక్క ఎలక్ట్రోల్ చూసుకోవడం, వాళ్ళ ప్రపోజల్స్ సంబంధించి ఎలక్ట్రోల్ చూసుకోవడం, ఇవన్నీ కూడా తూ.చ తప్పకుండా ప్రాపర్గా చేసుకుంటూ అఫిడవిట్స్ తీసుకోవడం, నోటరైజ్ చేయించుకోవడం, ఇవన్నీ కూడా ప్రాపర్గా చేసుకుని నామినేషన్స్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.